శ్రీరాముడు సీతమ్మను విడిచి తీవ్ర విచారములో ఉన్నప్పుడు హనుమంతుడు అతనిని కైలాస పర్వతముకు తీసుకువెళ్లారు. అక్కడ శివుడు తపస్సు చేస్తూ ఉన్నారు. శివుణ్ణి చూసిన శ్రీరాముడు వినమ్రతతో నమస్కరించి ఇలా అడిగారు: ఓ మహాదేవ, నేను ఎవరు? ఈ జీవితం అంటే ఏమిటి? భగవంతుడిని ఎలా చేరగలం? ఈ లోకములో నేను ఎందుకు బాధపడుతున్నాను? శివుడు ఓ స్థిమితముతో శ్రీరాముణ్ణి చూస్తూ చెప్పారు. ఓ రామ, నీకు అర్థమయ్యే విధముగా నేను చెప్పబోతున్నాను. ఇది కేవలం నీకోసమే కాదు, ప్రతి మనిషికి ఇది తెలియాల్సిన జీవిత సత్యం. నీకు ఎలాంటిదో నీ రూపం కనిపిస్తున్నదో అది కేవలం నీ శరీరం మాత్రమే. నిజమైన నీవు శుద్ధమైన జ్ఞాన స్వరూపమైన ఆత్మ. శరీరం మారుతుంది, భావాలు మారుతాయి, కానీ ఆత్మ ఎప్పుడు మారదు. వివిధ రూపాలలో కనిపిస్తున్న జగత్తు అవన్నీ నా స్వరూపాలు. ఒకరు విష్ణు అంటారు, మరొకరు శక్తి అంటారు, కానీ అంతిమంగా నన్నే చూస్తున్నారు. నీ హృదయంలోనూ నేను ఉన్నాను. నన్ను చేరడానికి పెద్ద జ్ఞానం, పెద్ద తపస్సు అవసరం లేదు. భక్తి, ప్రేమ, వినయం ఉంటే చాలు. నాలో నీవు నీ స్వరం పెట్టి విశ్వసిస్తే నిన్ను నేను వదలను. మనిషి నేను ఈ పని చేస్తాను, ఇది నా స్వార్థం, నేనే గొప్పవాడిని అన్న భావం పెంచుకుంటాడు. అహంకారం ఉన్నంత కాలం దేవుడు మన దగ్గరికి రాడు. దానిని వదిలివేయి రామ. ఇతరులని ప్రేమించు, దుష్టుల మీద కోపగించొద్దు, బుద్ధిగా దూరంగా ఉండు. సహనం, క్షమ, దయ ఇవే భక్తికి రూపాలు. అవి ఉంటే నీవు నన్ను స్పర్శించగలవు. నీవే నేను, నేనే నీవు. ఓ రామ, నీవు రాముడివి కాదు, నువ్వు నా రూపం. నువ్వు నన్ను వేరుగా చూడకు. నీవు కన్నా దేహం బుద్ధిని లోకాన్ని దాటి చూస్తే నీవు నన్నే దర్శిస్తావు. జీవితంలో వచ్చినవన్నీ కష్టంగానే, సుఖంగానే, సంతోషంగానే తాత్కాలికం. నీ హృదయంలో నన్ను నిలిపి భయపడకుండా ముందుకు నడిచి వెళ్ళిపో. మార్గం అర్థం: భక్తి హృదయంతో ప్రేమగా శివుని స్మరించటం, జ్ఞానం నీవే శివుడు అని గుర్తించటం, అహంకారాన్ని వదిలి తలవంచటం తత్వం. శివుడు వేరుగా లేడు, మనలోనే ఉన్నాడు. శివుడు చెప్పిన ఈ కథ మనకు నిజమైన జీవన మార్గాన్ని చూపుతుంది. ఆయన చెప్పినది శబ్దం కాదు, మన హృదయానికి స్పర్శ. ఆయన సత్యం. శివుడు చెప్పిన కథ, శ్రీరామునికి తత్వబోధ, శివగీత పురాణం, పద్మ పురాణం ఉత్తరాఖండం.